ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని చదువుతారు. రోమా పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని చదువుతారు.
నిర్దోషి అనియు
ప్రభు చేత నిర్దోషి అనియు ఎంచబడినవాడు ధన్యుడు.
ఎంచబడిన వాడు ధన్యుడు.
హల్లెలూయా. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడని ఈ ఉదయకాలపు వేళ మనకు దేవుడు చక్కటి వాగ్దానం ఇస్తూ మంచి వాక్యాన్ని ప్రభు ఈ ఉదయకాలాన మనతో మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈ మాట మరి ఎప్పుడో పాత నిబంధనలో మనం చదివినట్లుగా రోమా సంఘంతో దైవజనుడైన పౌలు పలుకుతున్నటువంటి మాట అయినప్పటికీ ఈ మాటని ముప్పై రెండవ కీర్తనలో దావీదు మహారాజు, ఒకసారి చూడండి, ముప్పై రెండవ కీర్తనలో దావీదు మహారాజు ముప్పై రెండవ కీర్తన రెండవ వచనాన్ని మనం గమనిస్తే ఒకటి రెండు వాక్యాలు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడని ఎప్పుడో తన లేఖన తన యొక్క కీర్తనలో దావీదు మాట రాయడం జరిగింది. కనుక ఉదయకాలపు వేళ దేవుడు ఒక ధన్యకరమైన వ్యక్తిని మనకి పరిచయం చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ధన్యులు ఎవరు అని అంటే రకరకాలైనటువంటి మా మరి ధన్యతల గురించి మనం అంటే దైవజనులు చెప్తున్నప్పుడు వాక్యాలు వినుంటారు. కానీ ఉదయకాలం ప్రభు ప్రేరేపించిన అనుభవాన్ని బట్టి నాకు నా మనసుకు చాలా నచ్చినటువంటి మాటగా నాకు అనిపించింది. మరి ధన్యత అంటే ఈ లోకంలో చాలామంది బాగా డబ్బుంటే ధన్యతని, పిల్లలు కలిగిన వాళ్ళు ధన్యులని, మంచి భర్త కలిగి ఉంటే ధన్యతని, మంచి బిడ్డలు ప్రేమించే బిడ్డలు ఉంటే ధన్యతని, ఇలా ఎన్నో రీతులుగా మనం అనుకుంటూ ఉంటాం. ఇంకెన్నో ఉన్నాయి రకరకాలైనటువంటి, అంటే మంచి అన్ని విషయాల్లో మనకి మంచి కులంలో పుడితేనో, మంచి ఇదిలో ఉంటేనో, అన్ని అన్ని రీతులు ఇవన్నీ చూసుకొని ధన్యత అనుకుంటాం. కానీ నిజంగా బైబిల్ సెలవు నాకు బాగా నచ్చిన మాట గత కొద్ది కాలం నుంచి మాటను చూస్తున్నప్పుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. అసలైన ధన్యత ఏంటంటే ఈ లోకంలో యెహోవా చేత, ఎవరి చేత? దేవుని చేత ఎవరైతే నిర్దోషి అని ఎంచబడతాడో. అంటే మనుషులు కొంతమందిని చూసి మనల్ని మంచివాళ్ళు అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు. అందుకే అంటారు కదా లోకంలో అందరూ పూలేయరు, అందరూ రాళ్ళేయరు అన్నట్టుగా, పూలు పడితే రాళ్ళు పడతాయి అన్నట్టుగా రకరకాలుగా మనకి నచ్చితే మనల్ని మంచివాళ్ళు అంటారు. మనం నచ్చకపోయామనుకోండి, మన మన పనులన్నీ వాళ్ళకి నచ్చవు. మనం మంచి కార్యాలు చేసినా, మనం మంచిగా ఉన్నా, మన మంచి విషయాలనే మనం ఎత్తి చూపుతూ మనం అలా ప్రవర్తించినా మనుషులు మనల్ని నిర్దోషి అని అనరు. అప్పుడు మనం నొచ్చుకొని బాధపడుతూ ఉంటాం. కానీ ఉదయకాలపు వేళ నువ్వు ఎవరి చేత నిర్దోషి అని ఎంచబడుతూ ఉన్నావు? నీకు నచ్చిన వాళ్ళ చేత, మెచ్చిన వాళ్ళ చేత నువ్వు మంచి అనిపించుకున్నంత మాత్రాన అది కొంతసేపే ఉపశమనం. ఒకవేళ వాళ్ళకి నువ్వు నచ్చలేదనుకో, ఆ క్షణాన్ని నువ్వేమైపోతావు? మరలా నువ్వు పగైపోతావు. కానీ దేవుని వాక్యం అంటుంది, ఎవరైతే దేవుని చేత నిర్దోషి అని ఎంచబడతాడు. ఈ మాట అంటున్నది ఎవరు? సాక్షాత్తు చక్కటి మహారాజు, అలాగే రోమాపత్రిక రాస్తున్నటువంటి దైవజనుడు అంటే పౌలు కూడా సంఘంతో చెప్తున్నటువంటి మాట ఇది. ప్రభు చేత ఎవరైతే నిర్దోషి అని ఎంచబడతాడో, మరి ఉదయకాలాన ఏ ఉద్దేశంతో ఆయన సన్నిధిలో నువ్వు పాలు పంపులు పొందావు ఈ ప్రార్థనలో నాకు తెలియదు. ఉదయకాలం దేవు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకున్న పరిస్థితుల మధ్యలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఎవరి చేత నీవు ధన్యురాలిగా ధన్య ధన్యుడిగా ఈ లోకంలో జీవించాలని నువ్వు ఆశపడితే, ఏ విషయంలోనైనా అరే నేను ఈ విషయంలో నాకు నిజంగా మరి మంచిగా నా, నా జీవితం లేదని నువ్వు కుమిలిపోతూ ఉంటే, మనుషుల చేత నిర్దోషి అని ఎంచబడేవాడు ధన్యుడు కాదు. కానీ ఇదిగో లోకంలో అనుకున్నట్లుగా మంచి భర్త ఉంటేనో, మంచి బిడ్డలు ఉంటే, మంచి స్థితిగతులు ఉంటే ధన్యత కాదు. కానీ నిజమైన ధన్యత దేవుని చేత మనం నిర్దోషి అంటే ఆత్మలో కపటము లేనివాడని. అదిగో ఆ యొక్క నతనయేలుని గురించి కూడా చక్కటి మాట మనం వింటాం, ఇతను కపటము లేనివాడని. అదే దేవుని చేత మనం కపటము లేని వారిగా మనం ఎంచబడాలి. దేవుడు మన హృదయాంతరంగాలను చూసినప్పుడు లోపలేం కనబడకూడదు? కపటము లేని అనుభవాలు. కపటం అనేది అసలు దేవుడికి నచ్చని విషయం. అందుకే బైబిల్లో అంటాడు కదా, నేను వేసి నేను క్షమిస్తాను కానీ వేషధారి నేను క్షమించనని. కనుక మన దేవుడు లోపల కపటము లేని వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. ఏముండకూడదు మనలో? కపటము లేని అనుభవం. ఎవరితో మన స్నేహం చేసినా, ఎవరితో మాట్లాడినా, ఎవరితో మనం ఉన్నా, మనం మన జీవితాల్లో కపటం అనేది ఎప్పటికీ ఉండకూడదు. అందుకే మా నేను గతంలో కూడా మన వాక్యం వినున్నాము, మనం ఎలా ఉండాలి? హిమము వల్లే మనం తెల్లగా ఉండాలి అన్నట్లుగా. అంటే హిమం అనేది అటు నుంచి చూసినా ఇటువైపు నుంచి అటు చూస్తే అటువారు కనపడతారు, అటు నుంచి చూసినప్పుడు ఇటువారు కనపడతారు అన్నట్లుగా, అట్లాగా మన హృదయాంతర్భాగాల్లో మనం కపటము లేని వారిగా మనం జీవించినప్పుడు మనం ధన్యులుగా, అంటే కపటం కలిగి మనం స్నేహం చేసిన కపటంతో మనం ఉన్న కొంతకాలమే అది, ఎప్పటికైనా అది రివర్స్ కొట్టిద్ది మన జీవితాల్లో. చూడండి, దేవుని వాక్యం అంటుంది, నువ్వు ధన్యునిగా మన జీవిత కాలంలో మన దేవుని చేత ధన్యులుగా మనం పిలవ మరి ఎంచబడుతూ, అది దేవుడు ఎంచుతున్నాడంటే ఈ వ్యక్తిని ఇతడు నిర్దోషి అని. యోబుని గురించి కూడా దేవుడు అంటాడు, యోబు చాలా నీతిమంతుడని. దేవుని చేత ఎంచబడాలి మనం. దేవుడు దేవుడు మనల్ని చూసి మనల్ని నిర్దోషి అని మనం పిలువబడినప్పుడు ఇంకంతకంటే ఈ లోకంలో ధన్యత ఏమీ లేదు నాకు తెలిసినంతవరకు. కనుక ఈ ఉదయకాలపు వేళ నీవు ఒకవేళ మనుషుల చేత, మనుషుల మాటల చేత ఊరడింపబడుతూ ఉన్నావా? మనుషుల యొక్క నీవు మన మనల్ని చూసినప్పుడు కొంతకాలం మనల్ని కలుసుకొని చక్కగా మనల్ని పెనవేసుకుని ఉన్నప్పుడు సంతోషంగా ఉండి మనల్ని వాళ్ళే మనల్ని దూరం చేసుకుంటున్నప్పుడు మనం దుఃఖపడుతూ ఇట్లా ఇది కాదు జీవితం. దేవుని ద్వారా మనం దేవుని యొక్క జ్ఞాపకాల్లో మనం ఉండాలి. దేవుని చేత నీవు నిర్దోషి అని ఎంచబడిన అనుభవాల్లో నీవు ఉన్నావా? ఈ ఉదయకాలపు వేళ నిన్ను నువ్వు పరీక్షించుకో. ఈ దినాలు వ్రత దినాలుగా ప్రభు సన్నిధిలో మరింతగా ప్రభువుకి దగ్గర అవుతూ ప్రతినిత్యం కూడా ఉదయకాలం ఆ ఈ ప్రార్థనతో ప్రారంభమై ఈ చివరి దినాల్లో ఎక్కువగా శుద్ధి చేయబడాలని కదా ఈ ప్రార్థన మనం ఏర్పాటు చేసుకుంది. ప్రతి ఉదయకాలం దేవుణ్ణి స్తుతిస్తాం, కానీ చివరి దినాల్లో మరింతగా శుద్ధి చేయబడుతూ ప్రార్థన ద్వారా ఆయన వాక్యం చేత మనం శుద్ధి చేయబడిన ఆ అనుభవాల్లో ముందుకు కొనసాగాలనే ఈ ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్నాం. కనుక ఏదో కొన్ని దినాల భక్తిగా మనం ఉండాలని కాదు కదా. కనుక ఉదయకాలాన్ని దేవుడు సంవత్సరం నూతన సంవత్సరం ప్రవేశించబోతున్నాం మరి కొద్ది రోజుల్లో. ఈ ఉదయకాలం దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు దేవుని చేత నిర్దోషి అని ఎంచబడుతున్న స్థితిలో నువ్వు ఉన్నావా? లేదా మనుషుల చేత మనుషులు కొంచెం మంచివాడని అనగానే ఓ మైమర్చిపోయి ఆనందపడుతూ ఉన్నావా? నచ్చిన వాళ్ళు మెచ్చిన వాళ్ళు కొంతమంది, అందుకే చెప్తున్నా కదా, వాళ్ళకి నచ్చినంతసేపు మనల్ని మంచివారు, ఇది ఈ అబ్బో నా స్నేహితురాలు నా స్నేహితుడు చాలా మంచివాడని వాళ్ళు మనల్ని పొగుడుతున్నప్పుడు, మనల్ని హక్కును చేర్చుకుంటున్నప్పుడు ఎంత ఆనందమో. ఇక లోకమంతా మన చేతుల్లో ఉన్నంతగా అంతా మన మన వాళ్ళే అన్నట్లుగా మనం ఎంతో సంతోషిస్తూ ఉంటాం. ఒకవేళ మనం గనక వాళ్ళ తప్పుని మనం ఎత్తి చూపినా, లేదా వాళ్ళని మనం కొంచెం నిలదీసినా, లేదా వాళ్ళని మనం ప్రేమించేవాడు గాయాల్ని చేస్తాడు, పగవాడు లెక్కలేనని ముద్దులు పెడతాడని బైబిల్లో రాయబడిన నగ్న సత్యం అది. ప్రేమించేవాడు గాయాలను చేస్తాడు. ఎందుకు చేస్తాడు? నువ్వు మేలు పొందాలని. కనుక ఇలాంటి అనుభవాల్లో మనం కొనసాగుతున్నప్పుడు మనం నచ్చకపోవచ్చు. ఏది ఏమైనా ఈ ఉదయకాలపు వేళ నీవు దేని యందు ఆనందిస్తూ ఉన్నావు? మనుషులు నిన్ను పొగుడుతున్నప్పుడు, మనుషులు నిన్ను దగ్గర తీసుకున్నప్పుడు నువ్వు ఆనందిస్తున్నావా? లేదా నిజమైనటువంటి అదిగో ఆ యొక్క పరలోకపు తండ్రి మనల్ని చూసి నిర్దోషి అని ఎంచుతున్నటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? కనుక ఈ ఉదయకాలాన్ని నిన్ను నువ్వు పరీక్షించుకొని, ఒకవేళ దేవుని చేత నీవు నీవు నిర్దోషి అని పిలువబడుతూ ఈ లోకంలో నువ్వు శ్రమ అనుభవిస్తున్నావా? నీకంటే ధన్యులు ఈ లోకంలో ఎవరూ లేరు. హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమిస్తే ఈ లోకం మనల్ని ప్రేమించదనేది వాస్తవం. ఎప్పటికీ కూడా ఈ లోకం మనల్ని ప్రేమించదు. కానీ ఈ లోకం ప్రేమించకపోయినా మనం పర్వాలేదు, కానీ దేవుని చేత మనం ప్రేమించబడాలి. ఎవరైతే దేవుని చేత ప్రేమించబడతారో వారికి లోకం శత్రువు. ఎందుకంటే ఈ లోకం ఆయనకి శత్రువు కనుక మనకి కూడా శత్రువే. కనుక ఈ ఉదయకాలపు వేళ ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన అనుభవాల్లో, అంటే దోషము లేని జీవితం, కపటము లేని అనుభవం, మన హృదయంలో దోషమే లేని అనుభవం. ఈ లోకం మనల్ని ఒకవేళ దోషులుగా ఎంచిన, చిన్నతనంలో నేను యథార్థ సంఘటన అది, పోలగంప అని ఒక స్టోరీ ఉంటుంది. దానిలో మరి ఒక పేద కుటుంబం, మరి ధనిక కుటుంబంతో ఆమె స్నేహం చేస్తూ ఉన్నప్పుడు ఆ యవన కాలంలో ఆమె పూలు అమ్ముకుంటూ అక్కడికి వెళుతుంది రాజుగారి కుమార్తె దగ్గరికి. ఆ స్టోరీ మనకి బాగా తెలుసు. ఆ సమయంలో ఆమె మీద ఒక నింద వేయడం జరిగింది. ఆ రాణిగారు ఉంగరం పోతే పుట్టినరోజు సందర్భంగా ఆమె మీద నిందను వేసి ఆమె వాళ్ళని జైలు పాలు చేసి ఆఖరికి దేశంలోనే బహిష్కరించిన సందర్భం. తర్వాత తండ్రి గారు చనిపోవడం. కానీ ఆఖరికి ఒక దినాన తుఫాన్లో తుఫాను వచ్చినప్పుడు ఉంగరం ఆమె ఏం చేసిందంటే మరి తల్లిగారి పుట్టినరోజు రోజున తన స్నేహితురాల్ని పిలిచింది కదా, ఈ అమ్మాయి పూలు అమ్ముకున్న అమ్మాయిని. ఆ కుమార్ వాళ్ళ రాజుగారి కుమార్తె ఏం చేస్తుందంటే ప్రేమతో తన విలువైనటువంటి ఒక డ్రెస్ని ఆమెకి ఇస్తుంది. ఆ సమయంలో పని పనిగత్తే ఈ అమ్మాయి మీద, పూల అమ్మాయి అమ్మాయి మీద, మేరీ మీద కోపాన్ని పెట్టుకొని ఈ ఉంగరాన్ని తనే తీసింది, నేను చూశానని కూడా చెప్తుంది. కానీ లాజిక్ అర్థం చేసుకోరు. నువ్వు చూసావు కదా, మాకెందుకు చెప్పలేదని అని అడగాలి కదా. కానీ అప్పుడు మనకి ఈ సీసీ కెమెరాలు లేవేమో ఒకవేళ. మొత్తానికి ఆ అమ్మాయి మా ఆమె మాటను నమ్మి ఈ ఈ వీళ్ళని దేశంలో బహిష్కరించిన తర్వాత వాళ్ళ తండ్రి గారు కూడా మృతి చెందడం, ఒక రోజున చేరదీసిన కుటుంబస్తులు కూడా నెట్టివేసినప్పుడు ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి వేడుస్తున్న సందర్భంలో రాణిగారి కుమార్తె మళ్ళీ అక్కడికి రావడం, జరిగిన సంభవాలన్నీ చెప్పడం. జరిగింది ఏంటో తెలుసా? తుఫానులో పక్షి గూడు కింద పడిపోయింది, మా ఇంటి పక్కన ఉన్నటువంటి గూళ్ళలోని యొక్క ఉంగరం ఉంది, ఆ ఉంగరం ఆ రోజున బయటపడింది. మేము చెట్టు నరికిస్తూ ఉన్నప్పుడు ఆ రోజున అందరూ చూసారు, అరే రే మనం నిర్దోషుల మీద అనవసరంగా నిందను వేసామని మరలా తీసుకొని రావడం, ఆ తర్వాత ఆమెకు ఒక ఘనమైన వివాహం చేయడం. ఇది ఒక కథగా కాదు కానీ ఆ రోజున యథార్థంగా జరిగినటువంటి సంఘటన అది ఆ రోజుల్లో. కనుక నిర్దోషి, దేవుని చేత మనము నిర్దోషి అని ఎంచబడిన అనుభవాలు అంటే ఒక్కొక్కసారి మనతో ఉన్నవారే మన మీద నిందలు వేసినప్పుడు కుమిలిపోవద్దు. ఒకవేళ మనకి దగ్గరగా ఉన్నవారే మనల్ని అవమానపరుస్తున్న సందర్భాన మనం కృంగిపోతూ ఉంటాము. వాళ్ళు ఒకవేళ మనల్ని పొగిడినప్పుడు ఆనందపడిపోవద్దు. నీవు ఎవ ఏ విషయంలో నువ్వు ధన్యుడిగా పిలువబడతామని బైబిల్ చెప్తుందంటే దేవుని చేత మనం నిర్దోషి అని, అంటే ఆత్మలో ఏమాత్రము కూడా దోషము లేని అనుభవాల్లో అది ఆయన చూస్తూ ఉన్నప్పుడు ప్రతినిత్యం మనల్ని ఆయన చూస్తూ ఉంటాడు. ప్రతిరోజు మన కదలికల్ని గమనిస్తూ ఉంటాడు. అందుకే దావీదు అంటాడు, నా నడక, నా పడక, నా యొక్క మాట ప్రతిదీ తండ్రి నీవు చూస్తూ ఉన్నావు, నువ్వు చూచే దేవుడు కదా. మనం అన్ని చూస్తున్న దేవునికి మనం ఎలా కనబడాలండి? కపటము లేని వారిగా మనం కనబడితే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. మరి ఈ మాట మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నా ఆత్మలో అయితే గొప్ప సంతృప్తి కలుగుతూ ఉంది. మరి ప్రతి రోజు కూడా మనం నెమ్మదిగా మనం మన యొక్క ఆహారాన్ని తిని ప్రశాంతంగా మనం నిద్రపోయి ధైర్యంతో మరలా ప్రశాంతంగా నిద్రపోయి లేస్తున్నామంటే అంతకంటే ధన్యత ఈ లోకంలో లేదు. చాలామంది జీవితాల్లో పాపము చేత, శాపం చేత, అతిక్రమాల చేత నెమ్మది లేని బ్రతుకులతో వాళ్ళంతా కలవరాలతో, అందుకే కదా పాపం వలన నెమ్మది ఉండదు మనిషి జీవితంలో.
ఎప్పుడైతే మనిషి జీవితంలో పాపం ప్రవేశిస్తుందో ఎప్పుడూ భయమే వాళ్ళ జీవితానికి. ఏ క్షణం ఏం సంభవిస్తుందో తెలియదు. నిత్యము భయము చేత, అవమానం చేత, ఎక్కడ అవమానం వస్తుందో, ఎక్కడ మరణం వస్తుందో, ఎక్కడ మరి నింద వస్తుందో, ఎక్కడ దూషణ మాటలు విన వినాల్సిన పరిస్థితులు వస్తాయో అని, అసలు ఎటు నుంచి ఏమి సంభవిస్తుందోనని వాళ్ళు చూస్తానికి ఆనందంగా ఉన్నట్లుగా కనబడతారు. కానీ వారి జీవితంలో ఏముండదు, నెమ్మది ఉండదు, కలవరం కలవరం భయం. కానీ దేవుని చేత నిర్దోషి అని పిలువబడుతూ ఆయన మనల్ని చూస్తున్నప్పుడు ఏ దోషము లేని అనుభవాల్లో, కపటము లేని అనుభవాల్లో మనం జీవిస్తూ ఉన్నప్పుడు నెమ్మదితో పడుకుంటాం. అందుకే దావీదు అంటాడు, అయ్యా నేను నెమ్మదితో పడుకుని నిద్రపోయి నేను మరలా మేల్కొంటాను. నిద్రపోయి మేల్కొన్నావు కదా ఉదయాన్నే, లేచిన నీవు ఎలా ఉన్నావు? నెమ్మదితో పడుకున్నావు రాత్రి ఎలా పడుకున్నావో నాకు తెలియదు. అదిగో నిర్దోషి ఎలా ఉంటాడంటే నెమ్మదితో పడుకుంటాడు. తనకే భయం లేదు, తనలో ఏ తప్పు లేదు, ఏ దోషం లేదు, ఎవరిని హింసించిన అనుభవాలు లేవు. ప్రశాంతంగా పడుకున్నారు, నిద్ర లేచాము, ఉదయాన్నే దేవుని స్తుతిస్తుంది. ఇంతకంటే ధన్యత ఏం కావాలి ఈ లోకంలో? కనుక ఈ ఉదయకాలపు వేళ నీ జీవితంలో అది అతిక్రమాలకి పరిహారము నొందినవాడు, తన పాపానికి ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. అదొక మరొక మాట. అయితే ఉదయకాలాన ప్రభువు చేత నిర్దోషి అని పిలువబడిన స్థితిలో నీవు ఉండాలి. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించి, ప్రభువా నీ చేత నేను నిర్దోషిగా ఎంచబడుట్లోనే గొప్ప ధన్యత ఉందని నీ వాక్యపు వెలుగులో నాతో మాట్లాడావు. అయ్యా ఇది ఎవరు నన్ను చూసి, ఈ లోకం నన్ను చూసి ఎన్ని మాటలన్నా నాకు పర్వాలేదయ్యా, కానీ నీ చేత నేను నిర్దోషిగా నిన్ను పిలువబడినటువంటి స్థితిలో నేను ఉండాలి. కపటము లేని జీవితం నువ్వు జీవించాలి. నీ జీవితంలో నువ్వు నెమ్మదిగా బ్రతకాలన్నా, నెమ్మదితో నువ్వు తిని నిద్రపోయి మేల్కొనాలన్నా, ఇది ఉదయ కాలంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. పరిశుద్ధాత్ముడు, నీవు ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడుతున్న స్థితిలో ఉన్నావా, లేదా మనుషుల చేత నీవు నిర్దోషి అని అనిపించుకుంటూ తృప్తి పడుతూ ఉన్నావా? ఉదయకాలపు వేళ ప్రభు మనతో అనేకమైన విషయాలు సవిస్తారంగా మాట్లాడి ఉండగా దేవుని వాక్యపు వెలుగులో వాటన్నిటిని బట్టి మనం సరిచేసుకొని మాట్లా ప్రభుతో మాట్లాడుతూ తీర్మానపూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ చక్కటి వాక్య భాగం, ఇదిగో తండ్రి నీ చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడని. అయ్యా ఇదిగో ఒక గొప్ప దైవజనుడు, అలాగే దావీదు మహారాజు ఈ మాటలు పలుకుతూ ఉండగా నిజము నిజమే తండ్రి, అంత గొప్ప మహారాజు కూడా నిజమైన ధన్యత ఏంటో తన జీవిత అనుభవాల్లో నుంచి మాట్లాడుతూ ఉండగా, నిజమే ఈ ఉదయకాలపు వేళ నాయన అయ్యా ఇదిగో ఏదేదో ప్రభా మంచి వాటిని మేము కలిగి ఉన్నప్పుడు మాకంటే ధన్యులకి ఎవరు లేరన్నట్లుగా మేము ఆనందపడుతూ ఉంటాం. కానీ తండ్రి నీ చేత మేము నిర్దోషులుగా ఎంచబడినప్పుడే మా జీవితాల్లో నిజమైన ధన్యత అయ్యా. నిజమే, మా జీవితాల్లో కపటము లేని జీవితాన్ని జీవిస్తూ నిర్దోషులుగా మేము బ్రతుకుతూ, ఇదిగో తండ్రి ఒక దిన కొన్ని దిన ప్రభా ఇదిగో గత కాలములో నిన్నెరిగిన దినాల్లో మా జీవితాల్లో ఎన్నో కలవరాలు, ఎన్నో ఆటంకాలు. ఈరోజు నిన్ను కలిగి ఉన్నప్పుడు ప్రభా, నీవు మా జీవితంలోనికి వచ్చిన ఆ క్షణం మొదలుకొని నేటి వరకు నిజముగా నెమ్మదితో మేము తింటున్నాం, నెమ్మదితో పడుకుంటున్నాం. నిజముగా తండ్రి అయా నీ చేత నిర్దోషులుగా మేము ఎంచబడినటువంటి స్థితిలో ఇదిగో తండ్రి మీరు మాకిచ్చిన ఈ నెమ్మదితో ప్రభా పోల్చినప్పుడు ఈ లోకంలో ఉన్నది ఏది కూడా సాటిరాదయ్యా. నీవిచ్చిన రక్షణ ఆనందం గొప్పదయ్యా. నీవిచ్చినటువంటి ఆ గొప్ప నెమ్మదిని బట్టి స్తుతిస్తూ ఉన్నాము తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్నటువంటి వారి జీవితాల్లో ఎవరైనా తండ్రి ఇంకా నీ చేత నిర్దోషిగా ఎంచబడిన స్థితిలో ఉంటే వారి జీవితాల్లో ఒక గొప్ప మారు మనసును, రక్షణ అనుభవాన్ని, నిజమైన రక్షణ ఆనందాన్ని మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి వారు బంధించబడిన బంధకాల్లో నుంచి విడుదల కలుగు చేసి ఇదిగో నా తండ్రి నీ చేత నిర్దోషులుగా ఎంచబడుతూ ధన్యకరమైన జీవితాన్ని జీవించుదురుగాక తండ్రి, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలపు వేళ పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే బిడ్డలు మీరు దీవించండి నాయన. ఈ సంవత్సరం అంతా కూడా నాయన నీ కనుచూపులు వారి మీద నిలిపి నాయన వారికి కావలసిన క్షేమాన్ని దయచేయమని దీవిస్తూ ఉన్నాను తండ్రి. ఈ ఉదయకాలపు వేళ అయా ఇదిగో తీర్మానం చేసుకున్నటువంటి బిడ్డల్ని తీర్మానంలో స్థిరపరిచి అంతకంతకు వర్ధిల్ల చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా కూడా ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆ యొక్క ధన్యకరమైన జీవితం, ఆయన చేత నిర్దోషిగా ఎంచబడిన ఆ గొప్ప ధన్యత నా దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.